జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము సత్క్రియలు చేస్తూ దేవుడి పనిని చేద్దాం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా ఫ్లైట్ల ప్రమాదం అంటున్నారు, మరి అలాగే క్రైస్తవులు హింసిస్తున్నారు, దాడి చేస్తున్నారు, చాలామంది ఆత్మీయ జీవితంలో తొట్టెళ్ళిపోతున్నారు. వీటి విషయంలో మీ అనుదిన ప్రార్థనలో భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం. మరియు మనం వాటి నందు నడుచుకోవాలని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియల చేటుకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పనివారమై ఉన్నాము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు, ముందుగా ఆయన సిద్ధపరిచిన, అంటే ఆయన సిద్ధపరిచిన ఆయన పనివై ఉన్నాం కాబట్టి ముందు మనం ఏం చేయాలి? సత్క్రియలు. మన సత్క్రియలు ఆయన ఏ రీతిగా సిద్ధపరిచాడో ఆ సత్క్రియలు కలిగి ఉండి ఆయన మన కొరకు సిద్ధపరిచిన పనివారుగా ఉండాలన్నమాట. ఆయన మనం సృష్టించాడు ఆయన నందు కదండి. ఉదాహరణకి మీకు ఒక మాట చెప్తాను. ఇది ఉదాహరణ కాదు, చరిత్రలో జరిగిన విషయాలే. పదిహేను వందల సంవత్సరాల కిందంటే అండి, మైకిల్ అన్న ఒక వ్యక్తి, అంటే ఇరవై ఐదు అడుగుల కంటే ఎక్కువ, అంటే ఇతను ఎవరంటే మైకిల్ అన్న వ్యక్తి శిల్పాలు చెక్కే వ్యక్తి మాట అండి. ఇతడు చాలా వ్యక్తైన ఒక దావీదుది మహారాజు శిల్పం చెక్కాడండి. అంటే చెక్కడంకి ముందు కలగన్నాడు ఈయన. చెక్కేసాను నేను ఎంతగా చేసేసానని కలగన్నాడు. కలగన్ని దాని విషయంలో రెండు సంవత్సరాలు పనిచేసాడండి. ఆ విగ్రహం విషయంలో ఇది రెండు సంవత్సరాలు ప్రయాసపడ్డాడండి చాలా జాగ్రత్తగా. అంటే ముందు కలగన్నాడు, నేను ఇంత విగ్రహం చెక్కాలని ఊహించాడు, కలగన్నాడు, దేవుడు నియమించుకున్నాడు, దేవుడు పని కొరకే ఉండాలి కాబట్టి దాని విషయంలో చాలా జాగ్రత్తగా పనిముట్లు వాడుతూ చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చేశాడండి. ఇంకా తనకి దృష్టి ఎలా ఉంటుందండి? ఇంకప్పుడు ఆ విగ్రహం పూర్తి అయ్యే వరకు దృష్టి అంతా ఆ విగ్రహం మీదే ఉంటుంది కదండి.
ఇక్కడ ఆ విగ్రహం చెక్కుతూనే ఆ విగ్రహం పూర్తయ్యేటప్పటికి అనేక వారు ఆ విగ్రహాన్ని చూసి చాలామంది చాలా బాగా చెక్కవని చాలా గొప్పగా పొగిడారండి. అక్కడ మైకిల్ ఏంజెలో అన్నమాట ఆ ప్రాంతంలో జరిగింది. అతని పేరు అదే. అంటే ఆ కళాకారుని చాలా గొప్పగా సన్మానించాడండి. అప్పుడు ఆయన ఇలా చెప్పాడండి, మీరు నన్ను సన్మానిస్తున్నారు, పొగుడుతున్నారు, కాదు కాదు, నేను రాజుగారు దావీదు మహారాజు ఎలా ఉంటారా అని నేను ఒక భావం కలిగి ఉన్నాను. అతనికి అడ్డొచ్చినవి అన్నిటినీ కూడా తొలగిస్తూ దాన్ని చెక్కుతూ దాన్ని ఇలా చేయడానికి దేవుడు నాకు సహాయం చేశాడు, దాన్ని ఇలా చెక్కడానికి దేవుడు కృపనిచ్చాడని ఆయన ప్రసంగం చెప్తున్నాడండి అక్కడ. అయితే ఇక్కడ దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు కూడా ఇలాగే ఉంటాడు. దేవుడు మన పట్ల ఒక దృష్టి కలిగి ఉన్నాడు. ఆ దృష్టిని రూపించాలని కళాఖండగా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ శిల్పాలు చెక్కే వ్యక్తే కాదండి, మన దేవుడు కూడా పరమశిల్పమండి. ఆయన ఆయన దగ్గర నుంచి శిల్పాలన్నీ వచ్చినాయి కదండి. ఆయన మనల్ని రూపం చెక్కుతూ ఉన్నాడు, మన ఆకృతి చెక్కుతూ ఉన్నాడు. చెక్కేటప్పుడు కొన్ని నొప్పులు వస్తాయి, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, కొన్ని కష్టాలు ఎదురవుతాయి, అనారోగ్యాలు ఎదురవుతాయి. నాకే ఎందుకు అని అనుకోకూడదు. ఏమో నున్ని సారి పెను పెట్టి తిప్పుతున్నాడేమో మన పరమ కుమ్మరి, మన పరమసిం శిల్ప మనకు అడ్డొచ్చినన్ని కొడుతూ ఉన్నాడేమో. నువ్వు ఆకుండలో రావాలి, నీ సక్రియలు బాగుండాలి, నీ సక్రియలు బాగుండాలి, నీవు దేవుడి పనిలో వాడబడాలి. హల్లెలూయా. కాబట్టే దేవుడు మనలోంచి కానివన్నీ కూడా తొలగిస్తూ ఉంటాడు. అసహనం తొల తొలగిస్తాడు, అబద్ధాలు తొలగిస్తాడు, మరి కొండాలు తొలగిస్తాడు. అబద్ధాలు కొండాలు ఒకటి అంటారు, కాదు కాదు, కొండాలు వేరే అబద్ధాలు వేరే. అబద్ధాలు లేని ఉన్నాయి చెప్పడం, కొండాలంటే ఎక్కడే అక్కడ చెప్పడం కదండి. అంతేకాదు సినిమాలు చూసే అలవాట్లు తప్పిస్తాడు. నువ్వు తాగుబోతువైతే దాంట్లోంచి విడిపిస్తాడు, నువ్వు జోజుగాడవైతే దాంట్లోంచి విడిపిస్తాడు. నీకు ఏ విషయంతో నీకు బానిస అయిపోయావో దానితో పరమశిల్పాన్ని చెక్కుతూ తొలగిస్తూ ఉంటాడు. అడ్డంక వచ్చి అన్నిటినీ తొలగిస్తాడు. భక్తులు చూడండి, ఆది కాండంలో మనం చూసుకుంటే ఆ దేవదేవు చూసుకుంటే అబ్రహాం గారికి వాగ్దానం నెరవేరాలంటే లోతుని తొలగించాలి అక్కడి నుంచి కదా. లోతు సైడ్ అయ్యాకే దేవుడు ప్రత్యక్షమయ్యి మాట్లాడాడు, తొలగించాడు కదండి. ఆ విషయంలో చాలా పేను భరించాడు అబ్రహాం గారు. అయ్యో నాతోనే ఉన్నాడు ఇంతవరకు, ఈ చిన్న విషయానికి రమ్యమై కళ్ళకు రమ్యంగా కనబడుతుందని పరిగెట్టి వెళ్ళిపోయాడని బాధపడి ఉండొచ్చు. కానీ దేవుడు మరి ఇప్పటికీ కూడా అబ్రహాం గారి కోసం మనం చెప్పుకుంటూ, అంతేకాదు విశ్వసించే ప్రతి ఒక్కరూ అబ్రహాం సంతానమే అన్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇలాంటివన్నీ కూడా తన ఉలుతో చెక్కి పాడేస్తాడు. అది కుటుంబం బంధువులే కాదు, నీ స్నేహితులే కాదు, అన్నిటినీ నీలో ఉన్న గర్వం అహంకారం కూడా చెక్కివేస్తాడు. అది మర్చిపోకు సుమా. కోప్పడడం, అహంకారం అంటే ఎంత త్వరగా కొంతమంది కోప్పడతారు, అహంకారం చూపించుకోకుండా హృదయంలో అహంకారం కలిగి ఉంటారు, పక్కకి వెళ్ళి చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఆయన ఒళ్ళుతో చెక్కు పాడేస్తాడండి నిన్ను. హలే పరిమితమైన నీ జీవితంలో పట్టి పీడిస్తున్న ఏ చేదైనా సరే ఆయన దులిపేస్తాడు, ఆయన తొలగిస్తూ ఉంటాడు. అది నీ హాని కలిగించేది ఏదైనా సరే, నువ్వు అనుకుంటావు ఇది నాకు హాని కాదు, పర్వాలేదు, వాళ్ళలా ఉన్నారు ఇలా వాళ్ళలా ఉన్నారు ఇలా ఉన్నారు కాదు, నేను చెక్కుతున్న తండ్రి ఎలా ఉన్నాడో చూసుకో ముందు. చూడండి, చాలామంది పిల్లలు పాడైపోతే తండ్రి అలాగే ఉన్నాడు, పిల్లలు అలాగే ఉన్నారంటారు, తల్లి పెంపకం పెట్టి అలా ఉన్నారంటారు కదా. భౌతికమైన తల్లిదండ్రుల మీదే ఇన్ని మాటలు అంటామే మనం. మరి పరమ తండ్రి మనం చెక్కుతున్నప్పుడు నీవెందుకు ఉండలేకపోతున్నావు? ఆయన బీజం కలిగి ఉండలేకపోతున్నావు అంటే నీ సక్రియల్లో ఎయ్యో ఉన్నాయి కొన్ని సాతాని. కాబట్టి అవి ఉల్లుతో ఆయన కొట్టినప్పుడు నువ్వు చక్కగా తీయించుకోవాలి. చెక్కినప్పుడే నీయందు మరి మహిమైన ఘనతైన ఆయన కలుగుతుందండి. హల్లెలూయా. లేదు నువ్వు అలా చెక్కించుకోలేకపోతే నీ యందు నీ సక్రియల చెడ్డి అయితే ఆయనకు కూడా అవమానం వస్తుందండి. చూడండి, పిల్లలు పాడైపోతే తల్లిదండ్రులు ఎక్కడ అంటారు పెంపకం చేరలేదని కదండి. అలాగే మనం సరిగ్గా ఉండాలంటే మంచి సక్రియలు కలిగి ఉండాలి. దేవుడు పని పాత్రగా మనం వాడబడాలండి. హల్లెలూయా. మనం ఇందాక చెప్పుకున్నాం మైకిల్ ఏంజల్ అని, అతనికంట గొప్ప వ్యక్తి నీలో నాలో పనిచేస్తున్నాడు కదండి. ఎందుకంటే సర్వ సృష్టికర్త, సర్వశిల్పమైన మొదటి శిల్పం చెక్కిన ఆయన వ్యక్తి అయిన మనల్ని తల్లి గర్భంలోనూ రూపించాడు. దావీదు గారు అంటారు కదా, నా తల్లి గర్భంలో నువ్వు రూపించే విధానం చూస్తే నాకు భయము ఆశ్చర్యం కలుగుతుందని చెప్తూ ఉంటాడండి. హల్లెలూయా కదండి. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు నీవు ఏమని ప్రార్థించాలి? అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు నీ సక్రియలు మరి ఎలాగుంటున్నాయి? నీవు ఎలాగుంటున్నావు? ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకో. ఎవరైనా నీకు చెప్పారనుకో అలాగే అంటున్నావా, నీకెందుకు అంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. నువ్వెన్ని ఇమేజ్లు చేసేసావని కాదు, ఎంత బోధించావని కాదు, ఎంత ప్రార్థన చేసావని కాదు, ఇవన్నీ దేవుడి పని కొరకు నిన్ను వాడుకుంటాడు. నీ రహస్య జీవితం, నీ రహస్య మాటలు, లేదా నీ ఇంట్లో ఉండి అన్నీ కూడా కౌంటర్ వేస్తూ ఉంటాడు. ఏసయ్య కౌంటర్ అయిపోయినా మన పక్కన పిరోతులు చేసేవాడు ఒకడు ఎప్పుడు కూడా కౌంటర్లు వేస్తూనే ఉంటాడు ఏండి కదా. యోబు గారు ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన చెడుతనాన్ని విసర్జించిన వాడు కదండి. అంత చెడుతనాన్ని విసర్జించిన వాడికే యోబు గారి పక్కన చుట్టూ తిరుగుతూ కౌంటర్ వేసుకుంటూ తిరిగాడంట. ఈ ప్రభు దగ్గరికి వెళ్ళాడంట కదండి. మనం ఎన్ని చూస్తాం యోబు గారి గ్రంథంలో ఒకటి అధ్యాయం నుంచి మనం నలభై వరకు కూడా చూసుకుంటే సాతాను ఎలా పోరాడాడో కూడా చూస్తాం అక్కడ కదండి. అలాగే మన జీవితంలో కూడా అలాగే చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పటికప్పుడు నువ్వు చర్చిలో ఉన్నా, ఈదిలో ఉన్నా, నీ ఇంట్లో ఉన్నా, నీ సక్రియలను బట్టి రక్షణ జరిగిపోవాలి. నీ సక్రియలు బాగుండాలి ఎప్పటికప్పుడు. చిన్నదానికి కాందానికి ఉడికుడికి ఉడికి ఉడికి కోప్పడిపోతారు కొంతమంది, ఫీల్ అయిపోతారు. ఆ ఫీల్ అవ్వడాలు ఎదటోళ్ళకి చెప్పేస్తారు కానీ వాళ్ళు జయించలేరు. నువ్వు ఆ సక్రియ నీలో ఉండిపోయిందేమో, ఇంకా దాన్ని కొడుతున్నాడు దేవుడు, నీకు ముందుకు తీసుకొస్తున్నాడు, ఇది మార్చుకోమని. మార్చుకుందాం మన ప్రవర్తనలో సమస్తమును మార్చుకొని, మన సక్రియలు మంచిగా మార్చుకొని ప్రభువుకు యథార్థంగా మనం జీవిందాం, ఆయన పనిముట్టిగా వాడబడదాం. ఆ రీతిగా మీ హృదయాలు సిద్ధపరచుకోండి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఉన్న పట్నే సరవ్వండి, సరి చేసుకొని ప్రభు రాకడికే సిద్ధపడండి. అటు కృపాదేనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.